అందరికీ నమస్కారం. నా పేరు ఆదిత్య. నేను Montessori Elite పాఠశాలలో రెండవ తరగతి చదువుతున్నాను. మనం ఈరోజు పక్షాల గురించి తెలుసుకుందాం. పక్షం అనగా పదిహేను రోజులు. నెలకు రెండు పక్షాలు ఉంటాయి. అవి ఒకటి శుక్లపక్షం, రెండు కృష్ణపక్షం. ఒక్కొక్క పక్షంలో పదిహేను తిథులు ఉంటాయి.
తిథి అంటే ఏమిటో నేర్చుకుందామా? తిథి అనగా సూర్యోదయం కాలం నుండి చంద్రోదయం వరకు గల పన్నెండు గంటల సమయాన్ని తిథి అంటాం.
మన తెలుగు క్యాలెండర్లోని తిథులను చూద్దాం రండి. పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య లేదా పౌర్ణమి.
శుక్లపక్షం అంటే పాడ్యమి నుండి పౌర్ణమి వరకు గల పదిహేను రోజున శుక్లపక్షం అంటారు. శుక్లపక్షంలో చంద్రుడు పెరుగుతూ వస్తుంది. పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి. పౌర్ణమి రోజున చంద్రుడు నిండుగా ఉంటాడు.
కృష్ణపక్షం అంటే పాడ్యమి నుండి అమావాస్య వరకు గల పదిహేను రోజుల్ని కృష్ణపక్షమని అంటారు. కృష్ణపక్షంలో చంద్రుడు కళ తగ్గుతూ వస్తుంది. పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య. అమావాస్య రోజున చంద్రుడు కనిపించడు.
ధన్యవాదములు.
ధన్యవాదాలు.